నమస్తే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం సమాజం ఎట్టుపోతుందో కానిస్టేబుల్ బతుకుల్లో ఉంటే ఫోటోలు వీడియోలు తీసుకున్నారు ఈ సంఘటన అత్యంత విచారకరం ఆవేదన వ్యక్తం చేసిన పి సాయి చైతన్య నిజామాబాద్ జిల్లాలో దారుణం జరిగింది నిజామాబాద్ వినాయక నగర్లో కానిస్టేబుల్ ప్రమోద్ హత్యకు గురయ్యారు వరుస బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న నిందితుడు రియాజ్ను అదుపులోకి తీసుకొని బైక్పై పోలీస్ స్టేషన్ తరలిస్తున్న క్రమంలో కానిస్టేబుల్ ప్రమోద్పై కత్తితో దాడి చేశాడు నిందితుడు సీసీఎస్ కానిస్టేబుల్ మృతితో తమ కుటుంబ సభ్యుని కోల్పోయామన్నారు సిపి సాయి చైతన్య వారి కుటుంబానికి ప్రభుత్వం తరపున రావాల్సిన బెనిఫిట్స్ అలాగే డిపార్ట్మెంట్ తరపున ఆదుకుంటాం అండగా ఉంటామని హామీ ఇచ్చారు సీపీ సాయి చైతన్య టీసీఎస్ కానిస్టేబుల్ ఒక అక్యూజ్ ఫిర్యాదు అని అక్యూజ్ తీసుకొస్తున్నప్పుడు అతను మన కానిస్టేబుల్ని మీద అటాక్ చేసి కానిస్టేబుల్ని స్టాప్ చేయడం జరిగింది కానిస్టేబుల్ అక్కడ ఇంజరీస్ పడిపోతే ఇమీడియట్గా ఎస్ఐ గారు అదే అదే టైంలో అక్కడ ఎస్ఐ గారు అక్కడ చేయడం జరిగింది ఇక్కడ ఒక దురదృష్టకరమైన విషయం ఏంటి అంటే ఒక వ్యక్తి పెరుగులో ఆట జరుగుతూ ఉంది అంటే జనాలు చూస్తూ ఫోటోలు తీసుకుంటూ బిజీగా ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి అని ఆటోని అడిగితే ఆటో వాళ్ళు కూడా కుదరదు అని వెళ్ళిపోతున్నారు సొసైటీ మనం ఎట్లా ముందుకు వెళ్తున్నాం మేము వెళ్తున్నాం అనేది మీ విచక్షణకే వదిలేస్తున్నాను ఒక పది వ్యక్తికి ఇంజురీ అయినది పోలీసు అయిన కాదు ఎవరైనా ఉండొచ్చు ఒక వ్యక్తికి రక్తం కారు ఇంజురీ ఉంటే మనం సహాయం చేయాల్సింది పోయి మాది మాది మాకొద్దు మాకు తెలియదు అని వదిలేసి వెళ్తున్నారు మీ అందరికీ మా విజ్ఞప్తి పోలీస్ డిపార్ట్మెంట్ పగలు రాత్రి కష్టపడి కష్ట పనిచేస్తూ ఉంది ఎన్నో నేరాలు ఆపుతున్నాం ఎన్నో క్రైమ్స్ ఛేదిస్తున్నాం ఈ ఒక క్రైమ్ ఛేదించే విషయంలోనే ఒక కానిస్టేబుల్ ఇప్పుడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నారు ఇప్పుడు ఆ కానిస్టేబుల్ లేని లోటుని ఆ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఎవరు తిరిగి రా అందిలేరు కనీసం అటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు లోకల్ ఎవరైనా పక్కన చుట్టుపక్కల వాళ్ళు కూడా అతను పారిపోయాడు అక్యూజ్ అక్యూజ్ ముందు నుంచి పారిపోయాడు ఎవరు హెల్ప్ చేయడానికి కూడా ఎవరు అట్లీస్ట్ అరవడానికి కూడా రాలేదు కనీసం షిఫ్ట్ చేయడానికి రండి హెల్ప్ చేయడం అని మెసేజ్ గారు అడిగినా రిక్వెస్ట్ చేసిన ఆటోలు కూడా ఆగలేదంటే